రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అభ్యర్థులు మానసిక సంక్షోభాన్ని, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మంది అభ్యర్థులు తమ అర్హతను కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఈ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి నాలుగు అంశాలు తీసుకొస్తున్నాం. మొదటిది వయోపరిమితి. ఈ పరీక్షకి వయోపరిమితి నలభై నాలుగేళ్ళు ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా DSC పరీక్షకి నలభై నాలుగేళ్లే వయోపరిమితి. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఈనాటి దాకా అంటే ఏడేళ్ల పాటు DSC నోటిఫికేషన్ లేదు. అందువల్ల అనేక మంది అభ్యర్థులకి ఏజ్ బార్ అయిపోయింది, అంటే వయసు పెరిగిపోయింది. అందువల్ల దాదాపు ముప్పై నలభై వేల మంది అభ్యర్థులు అడుగుతున్నది ఏంటంటే వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచండి, నలభై ఏడేళ్లకు పెంచితే మాకు న్యాయం జరుగుతుంది, ప్రభుత్వానికి దీని ద్వారా పైసా కూడా ఖర్చు లేదు. అందువల్ల మొదటి డిమాండు ప్రభుత్వాన్ని మేము చేస్తుంది అభ్యర్థుల వయోపరిమితిని నలభై నాలుగేళ్ల నుంచి నలభై ఏడేళ్లకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది అతి ముఖ్యమైనటువంటి అంశం, వాస్తవంగా గత పరీక్షలో డిగ్రీలో మార్కులు ఓసీలకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి మార్కుల పరిమితి ఏమీ లేదు. కానీ కొత్తగా ఈ డిఎస్సిలో ఓసీలకి యాభై శాతం మార్కులు, బీసీ ఎస్సీ ఎస్టీలకి నలభై ఐదు శాతం మార్కులు తప్పనిసరిగా ఉండాలి అనేటటువంటి నిబంధన పెట్టారు. వాస్తవంగా వాళ్ళు బీఈడి ఎంట్రన్స్ రాసినప్పుడు కానీ, టెట్ పరీక్ష రాసినప్పుడు కానీ ఈ యొక్క పరిమితి ఏమీ లేదు. ఇప్పుడు ఎప్పుడైతే యాభై శాతం మార్కులు, నలభై ఐదు శాతం మార్కులు డిగ్రీలో ఉండాలని పెట్టారో దాదాపు ఒక నలభై నుంచి యాభై వేల మంది అభ్యర్థులు అనర్హత ఎదుర్కొంటున్నారు. వాళ్ళు డిఎస్సికి రాయడానికి అవకాశం లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. అందువల్ల విద్యామంత్రి లోకేష్ గారిని మేము రిక్వెస్ట్ కాదు, డిమాండ్ చేస్తూ ఉన్నాం, డిగ్రీ మార్కులు కానీ అట్లాగే ఎస్జిటి పోస్టులకి ఇంటర్లో కానీ యాభై మార్కులు, నలభై ఐదు మార్కుల పరిమితిని తొలగించి గతంలో ఏ విధంగా ఉంటుందో నిబంధన ఆ విధంగా అమలు చేయాలని చెప్పేసి రెండో అంశం కోరుతున్నాం. మూడో అంశం, DSC పరీక్షకు సంబంధించి సిలబస్ చాలా విస్తృతమైనది. వాళ్ళు సుమారు ఒక ముప్పై పుస్తకాలు చదవాలి, టెక్స్ట్ పుస్తకాలు అయినప్పటికి కూడా. కానీ కేవలం నలభై ఐదు రోజుల గడువు ఇచ్చారు. నలభై ఐదు రోజుల్లో వాళ్ళు పుస్తకాలని ఒక్కసారి అటు నుంచి ఇటు తిప్పడానికి కూడా అవకాశం ఉండదు, ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉండదు.
ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా ఈ పరీక్ష రాస్తారు, DSC పరీక్ష. వాళ్ళకి మొన్నటిదాకా పాఠశాలలు జరిగినాయి. అందుకని మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ నలభై ఐదు రోజుల గడువు కాకుండా తొంభై రోజులకి పెంచినట్లయితే అభ్యర్థులు ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మూడో అంశం. నాలుగో అంశం, రాష్ట్రం అంతా ఒకే పేపర్ కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిల్లాకు పేపర్ చొప్పున DSC పరీక్ష నిర్వహించింది. దీనివల్ల పరీక్ష ముందు రాసే వాళ్ళకి తర్వాత రాసే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా సరిపోయింది. అలా జిల్లాకు పేపర్ చొప్పున పరీక్ష నిర్వహించాలని కోరుతున్నాం. కాబట్టి మేము ఈ రోజున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రభుత్వాన్ని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ నాలుగు విషయాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొదటిది, వయోపరిమితి నలభై ఏడేళ్ళకు పెంచాలి. రెండోది, పరీక్ష సమయం తొంభై రోజులకి పెంచాలి. మూడోది, డిగ్రీలో యాభై యాభై శాతం మార్కులు ఓసీకి, నలభై ఐదు శాతం మార్కులు బీసీ ఎస్సీ ఎస్టీలకి ఆ పరిమితి తీసేయాలి. నాలుగవది, జిల్లాకు పరి పేపర్ చొప్పున పరీక్ష నిర్వహించాలని కోరుతున్నాం. ఈ అంశాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి మరి మంత్రి గారిని కూడా కలవాలని చెప్పేసి భావిస్తున్నాం. అందుకని మీడియా ద్వారా ఈ విషయాలన్నింటినీ మేము ప్రభుత్వం దృష్టికి తెస్తాం.